అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అతిపెద్ద భారీ కుంభకోణం liquor scam. ఆ liquor స్కామ్లో ఇప్పటికే సిట్ అధికారులు పలువురిని విచారించడం జరిగింది. వాసుదేవరెడ్డిని కావచ్చు, అలాగే రాజ్ కసిరెడ్డి కోసం వెతుకుతూ ఉన్నారు. ఇక ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి అయితే తనకి ఇంకా నోటీసులు కూడా ఇవ్వలేదు, విచారణకు కూడా పిలవలేదు. అయినప్పటికీ కూడా ముందస్తుగా కోర్టుకెళ్ళి ఆయన ముందస్తు బెయిల్ తెచ్చుకుందామనే ప్రయత్నం అయితే చేసి కోర్టుల చేత చివాట్లు తినడం అయితే జరిగింది. తొందరలో ఆయన్ని కూడా విచారణకైతే పిలిచేటటువంటి కార్యక్రమం పెట్టుకుంటుంది సిట్ అధికారులు. ఇప్పుడు present YSR Congress party number 2 position అనుభవించి తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేసి తన వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయం చేసుకుంటున్నటువంటి vijayasai reddy వంతు. ఎందుకంటే ఈ liquor scamలో ప్రధానమైనటువంటి సూత్రధారులు, పాత్రధారులు అందరూ ఈ వాసుదేవరెడ్డి, రాజ్ కసిరెడ్డి, అలాగే vijayasai reddy, మిథున్ రెడ్డి. ఈ నలుగురు నాలుగు దిక్కులుగా నిలబడి దాదాపు 18,000 కోట్ల రూపాయల స్కామ్ని చేశారు. దాదాపు 4,000 కోట్ల రూపాయలు బ్లాక్ మనీని ఇండియా నుంచి తరలించేశారు దుబాయ్కి కూడా. ఈ విజయసాయిరెడ్డికి కూడా సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆయన్ని కూడా విచారణకు పిలవడం జరిగిందనమాట. ఇక్కడ ఏం రాస్తారంటే, మద్యం స్కామ్లో సాయిరెడ్డికి పిలుపు వచ్చింది. ఈ పిలుపు రావడానికి ఒక 2 రోజుల ముందే సోషల్ మీడియా మొత్తం ఒక వార్త చక్కర్లు కొట్టింది. అదేంటి అంటే, త్వరలోనే సాయిరెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరబోతా ఉన్నాడు అనేటటువంటి వార్త అయితే బాగా చక్కర్లు కొట్టింది. అది ఎంత మాత్రం నిజం, ఎంత మాత్రం అబద్ధం అనేది సాయిరెడ్డి గారే చెప్పాల్సినటువంటి విషయం అన్నమాట. ఇక దానికి దీనికి ఏమాత్రం లింక్ అనేది ఉందో లేదో నాకైతే తెలియదు. మీరు లింక్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, నాకేం అభ్యంతరం ఏం లేదు. తాడేపల్లి బాస్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు చీకటి గుట్టుమట్లు తెలిసినటువంటి మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి నోటీసులు సర్వ్ చేసింది సిట్. జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ప్రతీదీ తెలిసినటువంటి వ్యక్తి ఈ vijayasai reddy. అందరికీ తెలిసిన విషయం, ఇదేం కొత్తదేం కాదు. ఈ నెల 18వ తేదీన విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో 10 గంటలకు రావాలి విచారణకు అని చెప్పేసి నోటీసులు పంపించారు. సెక్షన్ 179 ప్రకారం ఈ నోటీసులు ఇస్తున్నట్టు స్పష్టం చేసింది. 17వ తేదీ అయితే వస్తానని చెప్పేసి సాయిరెడ్డి చెప్పాడంట. 18వ తారీఖు ఈయన గారికి కుదరదంట, 17వ తారీఖే వస్తాడంట, వన్ డే ముందరనే. సో ఈయన ఇంకా ఏం చెప్తారంటే, సిట్ అధికారులు కూడా దానికి అంగీకరించారు. నువ్వు వన్ డే ముందే వస్తానంటే మాకేం ఇబ్బంది లేదయ్యా, నువ్వు రా అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ రాజ్ కసిరెడ్డే కర్తాకర్మ క్రియ ఈ లిక్కర్ స్కామ్కు అని చెప్పేసి లాస్ట్ మంత్ ఈ కాకినాడ పోర్టు కేసులో ఎంక్వైరీకి వచ్చినప్పుడు vijayasai reddy చెప్పాడు కదా, దాన్నే ఇక్కడ చెప్తా ఉన్నారనమాట. ycp పార్టీలో నెంబర్ 2 పొజిషన్ని బాగా ఎంజాయ్ చేసి ఇటీవలే రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని ప్రకటన చేసినటువంటి సాయిరెడ్డి 2019 లిక్కర్ వ్యవహారంలో చక్రం తిప్పారు. ఆ తర్వాత రాయలసీమకు చెందినటువంటి ఎంపీ మిథున్ రెడ్డి చేతికి అంతా వెళ్ళిపోయింది. ఆయన తర్వాత రాజ్ కసిరెడ్డి ఏడంచెల వ్యవస్థను నడిపించడంలో కీలక పాత్ర పోషించాడనమాట. నెలకు 60 కోట్ల రూపాయలు తగ్గకుండా కమిషన్లు రాబట్టేవాడు ఈ రాజ్ కసిరెడ్డి. చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఈ liquor scam వ్యవహారంలో పెద్ద పెద్ద తలకాయలు కూడా జైలుకు పోయేటట్లయితే నాకైతే అనిపిస్తూ ఉంది. చూద్దాం సిట్ అధికారులు ఎంత ట్రాన్స్పరెన్సీగా దీన్ని విచారణ చేస్తారో, ఆ పెద్ద పెద్ద తలకాయల్ని ఎప్పుడు ఈ కేసులో జైలుకు పంపుతారో వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అన్నమాట. ఇప్పటికైతే రోజుకోటి రోజుకోటి సంచలనమైనటువంటి విషయం బయటికి తెలుస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.